ఎందుకంటే మన దేవుడు న్యాయమును చేకూర్చే దేవుడు. మన దేవుడు ప్రేమ స్వరూపి. ఎందుకంటే ఆ న్యాయాధిపతి లాంటి కఠినటువంటి స్వభావము కలిగిన దేవుడు కాడు మన దేవుడు. ఆయన ప్రేమించే మనసు కలిగినటువంటి దేవుడు, మన కొరకు సిలువ పైన బలియాగమైనటువంటి గొప్ప దేవుడు. ఒకవేళ నువ్వు నీ అవసరాలు తీరక, నీకు న్యాయము ఈ లోకంలో ఈ కఠినత్వము కలిగినటువంటి న్యాయాధిపతుల దగ్గర నువ్వు తిరిగి తిరిగి అలసిపోయి ఉన్నావా? ఈరోజు నా తండ్రి యొద్దకు నువ్వు రా, నువ్వు మోకరించు, నువ్వు ప్రార్థించు. నీలో ఉన్నటువంటి లోపమును, నీలో ఉన్నటువంటి తప్పిదములను నువ్వు ఒప్పుకొని విడిచిపెట్టి నువ్వు ప్రార్థించు. ఎందుకు దేవుడు ఈరోజు నీ యొక్క ప్రతి ఒక్క సమస్య నుంచి విడుదల కలిగిస్తాడు. నీకు ప్రతి ఒక్క బాధ నుంచి విడుదల కలిగిస్తాడు. నీకు ప్రతి అనారోగ్యం నుంచి విడిపిస్తాడు. ఈరోజు నువ్వు న్యాయాధిపతుల చుట్టూ.